హాయ్ అండి అందరికీ. ఈరోజు godavari style minapa garelu natukodi pulusu చేసుకుందాము. నేనైతే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ subscribe చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ముందుగా నాలుగు గంటల పాటు మినపప్పుని నానబెట్టేసుకున్నాను. నానబెట్టిన మినపప్పుని గ్రైండర్లో అయితే రుబ్బుకుంటున్నాను. గ్రైండర్లో అయితే పప్పు మెత్తగా నలుగుతుంది, ప్లస్ గారెలు కూడా మెత్తగా వస్తాయి. అదే మనం మిక్సీలో అయితే గట్టిగా అయిపోతాయి గారెలు. సో అందుకనే నేను కొంచెం పొట్టుతోనే గారెలు పిండిని రుబ్బుకున్నాను. కొంచెం పలుకుగా కూడా ఉంచాను, ఎందుకంటే గారెలు క్రిస్పీగా కూడా ఉంటాయి. సరే, ఈ పిండిలో ఇప్పుడు మనం ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో నేను కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను, మీకు అవి ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాము. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. మరి చిన్నగానే వేసి తరుక్కోవాలి, ఎందుకంటే అవి మనకి నోటి తగులుతుంటే తినబుద్ధి అవ్వదనమాట. పచ్చిమిర్చి ముక్కలు కూడా సన్నగా కట్ చేసాను, అవి కూడా పిండిలో వేసేసాను. అలాగే మా పెరట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా రెండు రెబ్బలు వేసేస్తున్నాను. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది కరివేపాకు, ఇప్పుడే కోసాము. అలాగే కొత్తిమీర కూడా తరిగేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా పిండిలో వేసేసాను. ఇప్పుడు ఈ వేసిన అన్నిటినీ పిండిని మొత్తాన్ని కలిపేసుకొని గారెలకైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనం గారెలు వేసేసుకుందాం. నూనె అయితే వేడి చేసాను, వేడి చేసేసి గారెలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, నాకు అంతకుముందు గారెలు వేసినప్పుడు కవర్ మీద అలా వేసినప్పుడు నాకు ఏమయ్యేదంటే ఆయిల్ చేతి మీద పడిపోయి చాలా భయం వేసేది వేయడానికి. తర్వాత మా అమ్మగారు నాకు ఒక టిప్ చెప్పారు. ఆ టిప్ అయితే నేను ఫాలో అవుతున్నాను. అది ఇదే, ఏంటంటే మనం టీ వడ కట్టుకునేది ఫిల్టర్ ఉంటుంది కదా, దాని మీద ఇలా పిండిని కొంచెం వెట్ చేసేసుకొని పిండి వేసేసి దాన్ని గారెలో వేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేయడమే. ఇంకా మనం చేయి పెట్టి వేసే అంత పని అయితే ఉండదు. ఇది నాకు చాలా అయితే ఉపయోగపడింది, మీకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నా ఈ టిప్పు. అయితే ఇప్పుడు గారెలు వేగిపోయినాయండి. చక్కగా లైట్ గోల్డ్ కలర్, ఎల్లో కలర్లో ఉన్నాయి కదా. మీడియంలోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే నేను వీటిని ఫ్రై చేసుకున్నాను. గారెలు అయితే పక్కకు తీసేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మనం natukodi pulusu రెడీ చేసుకుందాం. మన గారెలు మరి రెడీగా ఉన్నాయి కదా, వాటిలోకి మన natukodi pulusu అయితే రెడీ చేద్దాం.
natukodi పులుసుకి ఫస్ట్గా నేను ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఒక ఆరు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఒక టమాటో కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేశాను. ఈ natukodi పులుసు నేను కుక్కర్లో వండుతున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో ఎందుకనంటే మనకి natukodi అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వండుకుంటే ముక్క మెత్తగా జ్యూసీగా అలా ఉంటుందని దీంట్లో వండుతున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి కుక్కర్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి కొంచెం సాల్ట్ పసుపు కూడా వేసేసాను. సాల్ట్ రుచికి సరిపడానే వేసుకోవాలి, ఎందుకంటే నేను ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను, దానిలో కూడా సాల్ట్ కలిపాను అనమాట. సో అందుకని దీంట్లో ఒక స్పూనే వేసుకున్నాను. ఇవైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని నేను జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, నానబెట్టిన గసగసాలు ఇవన్నీ కలిపి పేస్ట్లా చేసుకున్నాను. ఈ పేస్ట్ వేస్తే ఏంటంటే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుంది, కూర పులుసు గుజ్జు బాగా ఎక్కువ వచ్చినట్టుగా ఉంటుంది. సో అందుకని అది అన్నీ పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత దీంట్లో కట్ చేసిన టమాటా కూడా వేసుకున్నాను. టమాటా కూడా మగ్గనివ్వాలి. మొత్తం అంతా కలిపి కొంచెం మగ్గిన తర్వాత నేను చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసుకున్నానండి. అది దాంట్లోకి ఒక టూ టీ స్పూన్ పసుపు, సాల్ట్, ఒక త్రీ టీ స్పూన్స్ ఏమో కారం వేసుకున్నాను. కారం ఎక్కువగానే ఉంచాలి, వేయాలి, ఎందుకంటే natukodi స్పైసీగా ఉంటేనే మనకి బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో అందుకని నేను ఇదిగో మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసాను. ఈ చికెన్ కూడా ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు ఉడికించాలండి నాటుకోడిని, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా. కుక్కర్లో వండుకుంటున్నాను, ముక్క మెత్తగా అవుతుంది ఉంటుందని నేను కుక్కర్లో వండుతున్నాను. మూత పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి దీన్ని తీసి మళ్ళీ కలుపుకుంటున్నాను. అయితే దీంట్లో ఉన్న వాటర్ అన్ని ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం దీంట్లో వేడి నీళ్ళు అయితే పోసుకున్నాను. వేడి నీళ్ళు ఎందుకంటే చికెన్ ముక్క గట్టి పడకుండా ఉండాలంటే మనం వేడి నీళ్ళు వేసుకోవాలి. చన్నీళ్ళు వేస్తే ఏమైందంటే ముక్క గట్టి పడిపోద్ది. ఆల్రెడీ natukodi గట్టిగా ఉంటుంది, ఇంకా మనం ఇవి వేస్తే గట్టిగా అయిపోద్ది. సో అందుకనే నేను దీన్ని వేడి నీళ్ళు పోసి త్రీ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసి త్రీ విజిల్స్ పెట్టాను. అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసేసి దీంట్లో మసాలా అయితే యాడ్ చేశాను. ఈ మసాలా హోమ్ మేడ్ మసాలా ఫ్రెండ్స్, మేము ఇంట్లో నాన్ వెజ్ కర్రీస్లోకి యాడ్ చేసుకోవడానికి మేము ఇంట్లో చేసుకుంటాము. ఈ మసాలా ఎలా తయారు చేయాలనేది మీకు ఇంకో వీడియోలో నేను సపరేట్గా వీడియో అయితే చేసి చూపిస్తాను. ఈ మసాలా కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. కూర ఆల్రెడీ దగ్గర పడింది. దీంట్లో తరిగిన కొత్తిమీర కూడా దించే ముందు వేసేసుకోవాలి.
కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత దీన్ని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సర్వ్ చేస్తాను. మన గోదావరి స్టైల్లో చికెన్ పులుసు అయితే గారెలు రెడీ అయిపోయినాయి. మా చెల్లి అయితే తినడానికి రెడీగా ఉంది, ఎప్పుడెప్పుడు అని అంటుంది. సో తనకైతే ముందు పెట్టేశాను. తిని చాలా అంటే చాలా బాగున్నాయి అని చెప్పింది. సో వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి share చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.